Welcome to our channel. ప్రస్తుత కాలంలో ఆర్థిక సమస్యలు లేని కుటుంబం ఉండడం కష్టమే. డబ్బు లేకుండా ఈ కాలంలో జీవించడం చాలా కష్టం. కనీసం అవసరాలకైనా డబ్బు కావాల్సిందే. మరి అలాంటి డబ్బు ఆదాయాన్ని పెంచుకోవటం చాలా మంచిది. ప్రస్తుతం ప్రపంచాన్ని ఏలుతుంది డబ్బు మాత్రమే. డబ్బు ఉంటేనే ఏదన్నా కొనగలం, తినగలం అన్న రకంగా మారిపోయింది. డబ్బు ఉంటే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది. అయితే కొంతమంది ఎన్ని లక్షలు వేలు సంపాదించిన డబ్బు మాత్రం చేతిలో అస్సలు నిలవదు. ఎంత సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం సంపాదించిన దానికంటే ఎక్కువ ఖర్చులు ఉంటూ ఉంటాయి. వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోతుంది. డబ్బు నిలవాలంటే ఇప్పుడు చెప్పే రెమెడీస్ ఎంతో చక్కగా పనిచేస్తాయి. ఐశ్వర్యం కలగాలనంటే వాస్తుశాస్త్ర ప్రకారం బీరువాలో కొన్ని రకాల వస్తువులు ఉంచడం మంచిది. ఇవి ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులను తప్పించుకోవడానికి బీరువాలో ఎలాంటి వస్తువులు ఉంచితే మంచిదో తెలుసుకుందాం. బీరువాలో ఎలా పెడితే ఆ దిక్కులో ఉంచకూడదు. ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అలాగే పడమర నైరుతి, దక్షిణ నైరుతిలో రెండు రకాలు ఉంటాయి. బీరువాను దక్షిణ నైరుతిలో ఉంచాలి. బీరువా బీరువా తలుపులు తెరవగానే ఉత్తర దిక్కును చూడాలి. ఉత్తర దిక్కు అనేది కుబేరుడి స్థానము. ఈ దిక్కులో ఉంచితే ధనాకర్షణ పెరుగుతుంది. చాలామంది బీరువాలో తెలిసి తెలియక ఎర్రని వస్త్రాలు ఉంచుతారు. ఇది చాలా పొరపాటు. ఎప్పుడైనా సరే బీరువాలో ఎర్రటి వస్త్రానికి బదులు తెల్లటి వస్త్రం పెడితే మంచిది. తెల్లటి వస్త్రం పెట్టడం వల్ల మంచి శ్రేయస్సు కలుగుతుంది. లక్ష్మీదేవికి వట్టి వేరు అన్నా చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవికి వట్టి వేరు కలిసిన నీటితో అభిషేకం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ధనాకర్షణ పెరుగుతుంది. అదేవిధంగా విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తూ ఉండండి. విష్ణుమూర్తికి ఇష్టమైన పచ్చకర్పూరం వట్టి వేలుడు బీరువాలో ఉంచడం వల్ల ఆర్థిక కష్టాలు తొలగుతాయి. వెండి పాత్రలో వట్టి వేరు ఉంచి బీరువాలో పెట్టండి. అలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు కొదవ ఉండదు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.